అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన మగధీర చిత్రీకరణ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. అలాగే సినిమా విడుదలైన తర్వాత దర్శకుడు రాజమౌళికి నిర్మాత అల్లు అరవింద్కి మధ్య వచ్చిన విభేదాల గురించి, ఇంకా విజయనగరం జిల్లాలో కొన్ని రోజుల పాటు మగధీర సినిమాని ఎందుకు నిలిపివేశారు అనే విషయాలను చర్చించుకుందాం. మగధీర సినిమాలో నీకు బాగా నచ్చిన సన్నివేశం ఏమిటి అని అడిగితే అందరూ ఏం చెప్తారంటే, ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది కదా, అందులో హీరో కాళభైరవ మరియు విలన్ రణదేవ్ బిల్లాలు గుర్రాలతో పోటీ పెట్టుకుంటారు ఎడారిలో యువరాణి చున్నీ కోసం అన్నమాట. అందరికీ ఇష్టమైన సన్నివేశం అదే. అయితే ఈ సన్నివేశాన్ని ఎక్కడ చిత్రీకరించారు అని చాలా మందికి సందేహం ఉంది. ఈ సన్నివేశం చిత్రీకరించడానికి చిత్ర బృందం నానా కష్టాలు పడ్డారంట. మొదట రాజమౌళి ఈ సన్నివేశాన్ని రాజస్థాన్ తార్ ఎడారిలోనే తీద్దామని ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడంట. ఎందుకంటే కథ జరిగేది రాజస్థాన్ కోటల్లోనే కాబట్టి. అనుకున్నట్లుగానే చిత్ర బృందంతో కలిసి రాజస్థాన్ వెళ్ళారంట. గుర్రాలు, రథం, ఇతర షూటింగ్ సామాగ్రి అన్నీ తీసుకుని వెళ్ళారంట. అక్కడ ఎడారిలో చిత్రీకరణకు సంబంధించిన రిహార్సల్స్ చేయడం మొదలు పెట్టారంట. అప్పుడు తెలిసింది అసలు విషయం, ఎడారి ఇసుకలో గుర్రాలు వేగంగా పరిగెట్టలేవని, రథం కూడా ఇసుకలో కదిలేది కాదంట. రథం చక్రాలు ఇసుకలో కూరుకుపోయి రథాన్ని ముందుకు లాగడం గుర్రాలకు ఇంకా కష్టం అయ్యేదంట. రాజమౌళికి ఏం చేయాలో అర్థం కాలేదంట. అప్పుడు రాజమౌళి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి అసలు విషయం చెబితే, గుజరాత్లో రన్ ఆఫ్ కచ్ అని ఒక ప్రాంతం ఉంది, అక్కడ నేలంతా తెల్లగా ఉంటుంది, నేల మీద ఉప్పు పోసినట్లుగా ఉంటుంది అని చెప్పారంట. అక్కడికి వెళ్ళి ఈ గుర్రాల చేజింగ్ సన్నివేశం చిత్రీకరిద్దామని నిర్ణయించుకున్నారంట. రాజస్థాన్లోనే కొన్ని రోజులు ఉండి అక్కడ కోటల్లో కొన్ని సన్నివేశాలను చిత్రీకరించి తరువాత గుజరాత్ బయలుదేరారంట. గుర్రాల చేజింగ్ సన్నివేశానికి కావాల్సిన నటులు కొంతమంది చిత్ర బృందాన్ని మాత్రమే ఉంచుకుని మిగిలిన వారిని హైదరాబాద్ పంపేశారంట. రాజమౌళి, రామ్ చరణ్, విలన్, కెమెరామ్యాన్, కొంతమంది హెల్పర్స్, గుర్రాలు, రథాలు, కాస్ట్యూమ్స్ అన్నీ కలుపుకుని 3 బస్సుల్లో గుజరాత్ బయలుదేరారంట. రన్ ఆఫ్ కచ్ అనే ప్రాంతాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ చేరుకోవడానికి 3 రోజులు పైనే పట్టిందంట. అక్కడికి వెళ్ళగానే ముందు బీడుబారిన భూములు కనిపించాయంట. అది దాటి కొంచెం ముందుకు వెళ్ళాక తెల్లగా ఎడారి లాంటి ఒక ప్రాంతం కనిపించిందంట. నేలంతా ఉప్పు పోసినట్లుగా ఉందంట. అక్కడ అంతా పరిశీలించి గుర్రాల చేజింగ్ కోసం ఇదే అనువైన ప్రాంతం అని నిర్ణయించుకున్నారంట. కొద్దిసేపట్లోనే అక్కడకు ఇండియన్ మిలిటరీ వచ్చి వారందరినీ అదుపులో తీసుకుందంట. ఇక్కడికి అనుమతులు లేకుండా ఎవరూ రాకూడదు, మీరెందుకు వచ్చారు అని అడిగి అదుపులో తీసుకుని తనిఖీలు చేయడం మొదలు పెట్టారంట. మిలిటరీ వాళ్ళలో ఒకే ఒక్క తెలుగు వ్యక్తి ఉన్నాడంట. అతను రాజమౌళి దగ్గరకు వెళ్ళి, మీరు తీసిన సింహాద్రి, ఛత్రపతి విక్రమార్కుడు సినిమాలు చూశాను సార్, చాలా బాగున్నాయి, అధికారులతో మాట్లాడి మీకు నేను అనుమతులు ఇప్పిస్తాను అని చెప్పి వాళ్లకు కావాల్సిన అనుమతులన్నీ దగ్గరుండి ఇప్పించాడంట. అంతే, ఆ తర్వాత రోజే షూటింగ్ మొదలు పెట్టారంట.
సన్నివేశాలు వాళ్ళు అనుకున్నట్లుగానే వచ్చాయంట. అంత కష్టపడ్డారు ఈ సన్నివేశాలు చిత్రీకరించడానికి. అలాగే చిత్రీకరణ సమయంలో రాజమౌళి రామ్ చరణ్ మీద చాలా కోప్పడేవాడంట. ఎందుకంటే సంభాషణలు పలికేటప్పుడు హావభావాలు సరిగ్గా ఉండేవి కాదంట. రాజమౌళి అనుకున్నట్లుగా నటించడానికి చాలా టేకుల మీద టేకులు తీసుకునేవాడంట రామ్ చరణ్. మీ నాన్నగారు అంత పెద్ద స్టార్ అయ్యారంటే కారణం ఆయన పలికించిన హావభావాలు, ఆయన కామెడీ టైమింగ్, ఆయన నటన. మీరేమో ఇలా ఉన్నారు ఏంటని రాజమౌళి కోప్పడేవారంట. రాజమౌళి రామ్ చరణ్ విషయంలో ఎక్కడ రాజీ పడలేదంట. తాను అనుకున్నట్లుగా నటించే వరకు వదిలేవాడు కాదంట. అయితే ట్రిపుల్ ఆర్ సినిమా విషయంలో ఈ సమస్య రాలేదనే చెప్పాలి. రామ్ చరణ్ నటించడంలో పరిపక్వత కనిపిస్తుంది మనకు ట్రిపుల్ ఆర్ సినిమాలో. కానీ రాజమౌళి, సుకుమార్ వంటి దర్శకుల సినిమాల్లోనే రామ్ చరణ్ నటన ఆకట్టుకునే విధంగా ఉంటుంది. మిగిలిన సినిమాలో పెద్దగా నటించినట్లు ఉండదన్నమాట. దర్శకుడు ఒత్తిడి చేస్తేనే నటన వస్తుందన్నమాట. అంటే దర్శకుడు ఒత్తిడి చేయకపోతే సరిగ్గా నటించట్లేదని అర్థమవుతుంది. ఎట్టకేలకు సినిమా మొత్తం పూర్తయింది, విడుదలకు సిద్ధమైంది. అయితే సినిమా ప్రచారాల విషయంలో రాజమౌళిని కలగజేసుకొనివ్వలేదంట గీతా ఆర్ట్స్ వాళ్ళు. రాజమౌళి సినిమాల ప్రచారాలను గమనిస్తే ఇంటర్వ్యూలు, ఆ స్టేజ్ షోలు అన్ని రాజమౌళిని దగ్గరుండి డిజైన్ చేస్తారు. కానీ ఈ సినిమా విషయంలో రాజమౌళిని గీతా ఆర్ట్స్ వాళ్ళు కలగజేసుకోలేదంట, పక్కన పెట్టేశారంట. దాంతో రాజమౌళికి కోపం వచ్చిందంట. సినిమా విడుదలై ఎంత విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. కొన్ని లెక్కల ప్రకారం మగధీర సినిమా 100 కోట్లు పైగానే వసూళ్లు రాబట్టిందని సమాచారం. సినిమా విడుదలైన దాదాపు 3 నెలల తర్వాత చిత్ర బృందం అనధికారికంగా 92 కోట్లు వసూలు సాధించింది అని వెల్లడించారు. దాంతో రాజమౌళికి కోపం వచ్చిందంట. గీతా ఆర్ట్స్ వాళ్ళని 100 కోట్లు వసూలు సాధించిందని చెప్పమని రాజమౌళి ఒత్తిడి చేశాడంట. ఎందుకంటే సౌత్ ఇండియాలో మొట్టమొదటి 100 కోట్ల చిత్రం తనదే అవ్వాలని రాజమౌళి కోరిక. కొన్ని రోజుల తర్వాత గీతా ఆర్ట్స్ వాళ్ళు అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు. అదేంటంటే మగధీర సినిమా మొత్తం రన్లో 72 కోట్లు వసూలు సాధించింది అని వెల్లడించారు. అంతే, రాజమౌళికి ఇంకా కోపం వచ్చేసింది. వసూళ్లు లేనప్పుడు సినిమాని 100 రోజులు, 150 రోజులు, 175 రోజులు ప్రదర్శించడం ఎందుకు? వసూళ్లు లేనప్పుడు ఇన్ని రోజులు ప్రదర్శిస్తున్నట్లు పోస్టర్లు ఎందుకు, ఇన్ని రికార్డులు ఎందుకు అని రాజమౌళి అరవింద్ని ప్రశ్నించాడంట. అరవింద్ ఏవేవో లెక్కలు చెప్పి దాటవేశాడంట. సినిమా లేట్ అయింది, వడ్డీలు పెరిగిపోయినాయి, అది ఇది అని దాటవేశాడంట. తన కష్టానికి తగ్గ ఫలితం దక్కలేదు అని, తన కష్టానికి తగ్గ ఫలితాన్ని రాకుండా అరవింద్ గారు అడ్డుకున్నారు అని రాజమౌళి అల్లు అరవింద్తో చాలా కాలం మాట్లాడలేదంట. ఇక ఈ సినిమా విడుదలైన మొదటి వారంలో విజయనగరంలో ఒక వ్యక్తి థియేటర్ దగ్గర చనిపోయాడు. టికెట్లు తీసుకునే లైన్లో విద్యుత్ షాక్ తగిలి ఒక వ్యక్తి మృత్యువాత పడ్డాడు. అప్పుడు బొత్స సత్యనారాయణ ఏం చేశాడంటే మొత్తం విజయనగరం జిల్లాలో కొన్ని రోజుల పాటు నిలిపివేశాడు సినిమాని. న్యాయంగా చూసుకుంటే ఆ ఒక్క థియేటర్ని మూయించేయాలి. అలాగే ప్రేక్షకుల సౌకర్యానికి విరుద్ధంగా నిర్మించిన థియేటర్లు ఏవో తెలుసుకుని మూయించేయాలి. కానీ బొత్స సత్యనారాయణ ఏం స్టేట్మెంట్ పాస్ చేశాడంటే, ఇకపై విడుదలయ్యే సినిమాలకి అత్యంత ప్రజాదరణ వస్తే, అంటే ఏ సినిమాకి అత్యంత ప్రజాదరణ వస్తే ఆ సినిమాని విజయనగరం జిల్లా మొత్తం నిలిపివేస్తామని స్టేట్మెంట్ పాస్ చేశాడు. దీనినే పిచ్చ పిచ్చ పీక్స్కి వెళ్ళడం అని అంటారనమాట.
ఏమీ లేదు, రాష్ట్రంలో నేను ఒక తోపుగాడిని ఉన్నాను, నేను ఒక తురుముగాడిని ఉన్నాను అని అందరికీ చెప్పుకోవడం కోసం. సినిమాను కొనుక్కున్న బయ్యర్లు, థియేటర్ యజమానులు, అభిమానులు గొడవ చేయడంతో chiranjeevi గారు వచ్చి చర్చలు జరిపి సినిమాని మళ్ళీ ప్రదర్శించేలా చేశారు. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు నేను ఇచ్చిన సమాచారం అంతా వివిధ ఇంటర్వ్యూల్లో, వివిధ వార్తాపత్రికల్లో నుంచి సేకరించిన సమాచారం అన్నమాట. కాకపోతే రాజమౌళికి అరవింద్ గారికి ఈ వసూళ్ల విషయంలో గొడవలు వచ్చాయని చెప్పాను కదా, ఆ ఒక్క విషయం మాత్రం ఏ వార్తాపత్రికల్లో ఏ ఇంటర్వ్యూలో రాలేదు. ఇది ఇండస్ట్రీ ఇన్నర్ సర్కిల్స్లో ఉన్న ఒక టాక్ మాత్రమే, ఒక మౌత్ టాక్ మాత్రమే. దీనికి ఎటువంటి ప్రూఫ్ నా దగ్గర లేదనమాట. మిగిలిన సమాచారం అంతా వివిధ ఇంటర్వ్యూల నుండి, వివిధ వార్తాపత్రికల నుండి సేకరించింది. అలాగే ఈ సినిమా చూసినప్పుడు మీ అనుభవాలు ఏంటో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.